Traffic పోలీసులు ట్రాఫిక్ నియంత్రించడంలో పనిచేస్తూ ఉంటారు. రోడ్డుపై నుండి వాహనాలను ఎలాంటి ప్రమాదాలు జరగకుండా పంపిస్తూ ఉంటారు. అలాగే ఆ రోడ్డుపై వివిధ రకాల మనుషులను చూస్తూ పసిగడుతూ ఉంటారు. మండుటెండలో కాళ్లకు చెప్పులు లేకుండా చిన్నారులు వెళ్తున్న దృశ్యాన్ని చూసి చలించిపోయాడు ఓ ట్రాఫిక్ పోలీస్. ట్రాఫిక్ పోలీసులు ఎండనక వాననక రోడ్లపై నిలబడి వాహనదారులను పంపిస్తూ ఎలాంటి ప్రమాదాలు జరగకుండా తగు చర్యలు చూసుకుంటూ ఉంటారు. కూడళ్లలో నిలబడి ఉన్నటువంటి ట్రాఫిక్ పోలీసులు ప్రజలకు అవగాహన కల్పిస్తూ రోడ్డు దాటేందుకు అనేక రకాలుగా వారికి సహకారాల్ని అందిస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో ఆ రోడ్లపై నుండి వెళ్లే వివిధ రకాల జనాలను గమనిస్తూ ఉంటారు. అలాగే ట్రాఫిక్ విభాగంలో పనిచేస్తున్న వెంకటరత్నం అనే అతను మండుటెండలో కాళ్లకు చెప్పులు లేకుండా వెళ్తున్న పిల్లలను చూసి చలించిపోయాడు. విజయవాడ పోరంకి ఏరియాలో పెనమలూరుకు చెందిన ట్రాఫిక్ విభాగంలో పనిచేస్తున్న వెంకటరత్నం పిల్లలందరినీ తీసుకువెళ్లి చెప్పులు కొనిచ్చారు.
ఈ రోజు నేను చూసిన ఓ అద్భుతమైన సన్నివేశాన్ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. విజయవాడ పోరంకి ఏరియాలో కారులో నేను ఒకరి కోసం వెయిట్ చేస్తుంటే ఓ ట్రాఫిక్ పోలీస్ కొంతమంది పిల్లల్ని వేగంగా ఓ షాప్లోకి తీసుకెళ్లే దృశ్యాన్ని చూశాను. విషయం ఏంటా అని ఆరా తీస్తే అప్పుడు అర్థమైంది, ఆ పిల్లలు ఆ షాప్లోకి వచ్చే వరకు కాళ్లకు చెప్పులు లేవని. బయట ఓ రేంజ్లో ఎండ మండుతుంది, కాళ్ళు కాలుతున్నాయి. ఇంటికెళ్తున్న పిల్లల్ని అదే రోడ్డు మీద చాలా మంది చూసే ఉంటారు. కానీ ఎవ్వరికీ కనబడని వినబడని ఆ పిల్లల నొప్పి ఈ పోలీస్ ఆయన గుండెని తాకింది. అందుకే గబగబా షాపుకు తీసుకొచ్చి ఆ పిల్లలందరికీ వాళ్లకు నచ్చిన కొత్త చెప్పులు కొనిచ్చేశాడు ఆయన. ఇదంతా నేను వీడియో తీస్తుంటే వద్దు సార్ అని సున్నితంగా తిరస్కరించిన ఓ మంచి మనసున్న మొహమాటస్తుడు. అప్పటి వరకు ఎండలో ఎర్రబారిన వాళ్ళ పాదాలంకు చూస్తూ ఓ చిన్నపాటి బాధ, అవే కాళ్లకు కొత్త చెప్పులు చూస్తూ సన్నటి చిరునవ్వు ఒకేసారి గమనించాను ఆ పోలీస్ బాబాయ్ ముఖంలో. కొత్త చెప్పులు వేసుకుని చట్టాపట్టాలేసుకుంటూ గంతులేస్తున్న ఆ పిల్లలకు టాటా చెప్పి మురిసిపోయాడు. సాయం చేయాలంటే ఉండాల్సింది డబ్బు కాదు, స్పందించే గుణం అని మరోసారి నిరూపించాడు ఈ రియల్ హీరో. పెనమలూరు ట్రాఫిక్ విభాగంలో పనిచేస్తుంటారట ఈ సార్. ఈయన పేరు చెప్పలేదు కదా, వెంకటరత్నం. శభాష్ బాబాయ్, you are a real.
Shri అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem 2. Cell numbers 7981356374, 9618034138.